డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకొని నల్గొండ పట్టణ కేంద్రంలోని గౌస్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో చదువుకునే విద్యార్థి విద్యార్థులకు ఫింగర్ ప్రింట్ డ్రాయింగ్ పోటీలను మాన్యం చల్కాలోని కమిటీ హాల్లో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జ్యుడిషియల్ సెల్ నల్గొండ ఎంప్లాయీస్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ మొహమ్మద్ లతీఫ్ హాజరై బహుమతులు అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు గౌస్ ఆర్ట్స్ వారు ముందుకు వచ్చి పోటీలు నిర్వహించడం చాలా అభినందనీయమని ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో మహమ్మద్ సాహెబ్ కలీం అడ్వకేట్ మహమ్మద్ మసీం మహిమతుల్లా తదితరులు పాల్గొన్నారు तो जाने से पहली दफ़ आर्ट कौम्टी, कंपटीशन में रखा गया अब तक सैंकि नुमाइश होती थी या तस्वीर की नुमाइश होती थी अगर बच्चों और बच्चों के लिए पहली दफ़ा एक कॉम्पिटिशन आठ का रखा गया तो बहुत ही अच्छा रहा काफ़ी लड़कियाँ यहाँ पर शरीक हैं और उसको तो फर्स्ट और सेकंड थर्ड इनाम पाने वाली भी बच्चियाँ थीं उनको भी सर्टिफिकेट और दीगर उनको जो इनाम दिए गए और जो पार्टिसिपेंट को तो भी इसके अंदर इनाम दिए गए बहुत ही अच्छा प्रोग्राम था और हम हमारी जानब से मुबारकबाद देते हैं आर्ट साहब को वो बड़ी दिलचस्पी से और आठ का, का काम भी करते हैं साइन बोर्ड या नेम प्लेट या पत्थर को तराश देगा और दीगर रुखे शादियों के रुखे वगैरह भी तखारी के जिगर तखारी को भी काट्स वगैरह बेहतरीन तरीके से पेंट करते दिलचस्पी से कम दाम में लोगों को जो है तो सो तो मुहैया करते हैं और इनकी जानिब से जो आज प्रोग्राम हुआ काफ़ी अच्छा रहा और हम उनको मुबारकबाद देते हैं तो कि और भी जो है हर साल इस तरीके से प्रोग्राम करें अपनी जानिब से అంశం ఒక టౌన్ ప్రతి ఆదాం సరం మేము నల్గొండ టౌన్లో నల్గొండ డిస్టిక్లో సింగర్స్ ప్రింట్ డ్రాయింగ్ కాంపిటీషన్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేసినాము ఈ ప్రోగ్రామ్ పెట్టినాము ఈ సెవెంటీన్త్ అగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ ఇది ఇది రెండోది మా సంస్థానికి రెండోసారిగా డ్రాయింగ్ పెయింటింగ్ కాంపిటీషన్ జరిగింది ఇందులో చాలామంది పిల్లలు స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇందులో అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాము ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ప్రతి స్టూడెంట్స్కి ప్రతి స్కూల్ వాళ్ళకి మాతోటి సహకరించిన వాళ్ళకి మా ఆర్గనైజర్స్ ఫింగర్ ప్రింట్స్ ఆర్గనైజేషన్ సెక్రటరీ మన ఫసద్దీన్ సాబ్ అడ్వకేట్ సాబ్ ఇంకోటి మా చీఫ్ గెస్ట్ ఆఫ్ షేక్ లతీఫ్ సాహాబ్ అందరూ మాతో సహకరించినందుకు పేరు పేరున పేరు మర్చిపోయినా కూడా అందరికీ సహకార సహకరించిన వాళ్ళకి థాయ్ చెప్తున్నారు ఇంత కోసం ఎట్ నల్గొండ చీఫ్ ఆర్గనైజర్ బౌ సహబ్ ఇన్ అసోసియేషన్ విత్ జనాబ్ అడ్వకేట్ మసీద్దీన్ సహాబ్ దే కండక్టెడ్ ఫింగర్ ప్రింట్ డ్రాయింగ్ కాంపిటీషన్ so in this competition we got good response because within a short period of time it was announced and we got good response and most many of the students have appeared here and with lot of zeal and with lot of enthusiasm they have participated in this competition and brought a great success on this occasion i thank the chief guest janab lateek sahab for his esteemed presence and also the senior most leader janab ahmed kaleem sahab and for all the parents and for all the participants గుడ్ విషెస్ అండ్ వి థ్యాంక్ ఫ్రమ్ ద డెప్త్ ఆఫ్ ద హార్ట్ ఫర్ మేకింగ్ దీస్ ప్రోగ్రామ్ ఎ గ్రాండ్ సక్సెస్ థ్యాంక్ యూ ఎప్పుడైతే తొమ్మిదివ స్వతంత్ర దినోత్సవం సందర్భ సందర్భంగా ఈరోజు నల్లగొండపట్నంలో ఫింగర్ ప్రింట్ ఫౌండేషన్ ద్వారా ఆర్గనైజర్ హౌస్ గారు పెయింటింగ్ కాంపిటీషన్ ఇదిలో ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టారు గతంలో కూడా పెట్టారు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతుంది ఇందులో నియర్ అబౌట్ సెవెంటీ ఎయిటీ స్టూడెంట్స్ పార్టిసిపేట్ అయ్యారు వాళ్ళందరికీ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది పిల్లల్లో పాటు వాళ్ళలో వేరే యాక్టివిటీస్ కల్చరల్ యాక్టివిటీస్ పెయింటింగ్ స్పోర్ట్స్ సోషల్ సర్వీస్ ఇలాంటివి వాళ్ళలో పెంపొందించాలని రాబోయే జనరేషన్ మనది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క పేరు అంతని ఆ స్కృతితో మా హౌస్ బాయ్ ఆర్గనైజర్ చీఫ్ ఆర్గనైజర్ తన సభతో తన డబ్బులతో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు ఈ సందర్భంగా చీఫ్ చీఫ్ గెస్ట్గా ఎండి లతీక్ గారు సుప్రింటెంట్ సెక్రటరీ అండ్ మా ఎంప్లాయీస్ యూనియన్ డిషర్ గారు వచ్చారు కూడా మా ధన్యవాదాలు ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు